Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. మీ జన్మరాశి ప్రకారంగా ఏలినాటి శని, అష్టమ శని వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి, వ్యవహారిక నామం ప్రకారంగా వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి అంటే, ఫలానా రమేషు అతని పేరు, మరి అతని యొక్క జన్మజాతకం ప్రకారంగా మేషరాశి అయితే మరి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు ఉంటాయా, మరి రమేష్ అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి పేరు రీత్యా ఉండేటువంటివి ఉంటావా, ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే నాది జాతకం ప్రకారంగా మేషరాశి అనుకుందాం, లేదా వృషభ రాశి అనుకుందాం. మీ వ్యవహారిక నామం వేరైతే మీకు జరిగేటువంటి మైనస్లు ప్లస్లు ఏమిటి? అదేవిధంగా 7వ తారీఖు రాబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణము 9:56 PMకు మొదలైనటువంటి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము 7వ తారీఖు, మరి 8వ తారీఖు 1:26 వరకు కలదు. మధ్యలో 11:39, 11:40 మధ్యకాలంగా ఉంటుంది. మరి ఏ రాశుల వారు ఈ గ్రహణాన్ని వీక్షిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది? ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి 7వ తారీఖు. మరి ఇట్టి రోజు మనము ఎవరైతే ఈ చంద్రగ్రహాన్ని వీక్షించడం ద్వారా అమ్మవారికి సంబంధించినటువంటి పూర్తి ఫలితము కానీ పూర్తి అనుగ్రహము ఏ రాశుల వారికి కలదు అనేటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలకై తప్పకుండా ఈ వీడియో పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి. మనకు చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి మోక్షకాలము, పుణ్యకాలము 3 గంటల 30 నిమిషాలు అని చెప్పడం జరుగుతున్నది. మరి ఈ సమయంలో మనం చేసుకునేటువంటి దానాలు, ఈ సమయంలో మనం చేసుకునేటువంటి జపాలు విశేషమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడతవి. ఈ సమయంలో రాత్రి కనుక మరి దానాలు అంటే ఎవరు ఉండరు, ఎక్కడ బ్రాహ్మణులు ఉండరు కనుక ఇంట్లోనే చక్కగా ఒక ఎరుపు రంగు క్లాత్లో ఈ యొక్క ఉలువలను పోసి మూతగా ముడివేయండి. అదేవిధంగా ఒక బ్లాక్ కానీ బ్లూ కలర్లో కానీ ఈ యొక్క మినుములు పోసి మూత వేయండి, అంటే అదే ముడి వేయండి. ఇందులో ఒక 101 రూపాయి, ఇందులో ఒక 101 రూపాయి పెట్టండి. వీటి ముందు దీపారాధన చేసి చక్కగా దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి ఇట్టి వృశ్చిక రాశి వారు. సో మరి వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి మూట దీన్ని ఏం చేయాలనేది వీడియో చివరిలో చెప్తాను నేను. ఇక్కడ మీ యొక్క తల్లికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్య లేదా తల్లికి సంబంధించినటువంటి ఏమైనా ఆస్తులు కానీ ఏమైనా రావాల్సినవి ఏమైనా ఉన్నా మీకు వచ్చేటువంటి పరిస్థితులు. అదేవిధంగా తప్పకుండా ఈ వృశ్చిక రాశి వారు ఈరోజు నాడు 9:56 అంటే 10, 10:30కు మీ తల్లిగారి యొక్క పాదాలను స్పృశించండి, పాదాలను ఒత్తండి, చక్కగా కాళ్ళు ఒత్తండి అమ్మవి. కుదిరితే కుర్చీలో కూర్చునబెట్టి అమ్మ యొక్క పాదాలకు అభిషేకం చేసి మీరు అట్టి నీళ్ళను మీద చల్లుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా ప్రాథమిక విద్యకు సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కొంత 10వ తరగతి లోపు ఉండేటువంటి వారికి చక్కగా చదువుకోండి అని చెప్పడం జరుగుతున్నది. భూ సంబంధిత ఇబ్బందులు, ఎవరిదో భూమిని మనం వాడుకోవడం కానీ ఇట్టి సందర్భాలు ఎదురయ్యేటువంటి పరిస్థితులు. అదేవిధంగా కొన్ని కొన్ని గృహములో ఉపయోగపడేటువంటివి అంటే గృహోపకరమైనటువంటి ఉపయోగపడేటువంటి వస్తువులను కొనేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇల్లు చేంజ్ అవ్వడం కానీ, ఒక గృహాన్ని నిర్మించుకునేటువంటి అవకాశం కానీ, మొత్తం మీద ఇంటి పైన ఇంకో రూమ్ వేసుకోవడం కానీ, ఇంట్లో ఏమైనా రిపేర్స్ వస్తే వాటిని చేయించడం కానీ, ఇలాంటివి మనకు ఏర్పడేటువంటి పరిస్థితులు. అనవసరమైనటువంటి ప్రయాణాలు మాత్రం తిరగకండి, టైమును వేస్ట్ చేయకండి, ఒక పుస్తకం చదువుకోండి లేదా ఏమైనా సాధన చేయండి. ఈ సమయం మంచిది కాదు, కానీ సాధన చేసే ప్రయత్నం చేయండి తప్పకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారు. ఇక అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి విపరీతమైనటువంటి నరఘోష, నరపీడ అధికంగా ఉంది. అనూహ్యమైనటువంటి నష్టములు వాటిల్లే పరిస్థితి ఉంది. జాగ్రత్త. చిన్న చిన్న ప్రమాదాలు, ఏదో ఒక రకంగా తగాదాలు, అదేవిధంగా కొంతమేర మనకు బంధుమిత్రులతో కూడా కలహాలు, అదేవిధంగా అనారోగ్య సమస్యలు కొన్ని కొన్ని వచ్చే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా కొంతమేర ధాన్య సమృద్ధి, గృహ నిర్మాణ అవకాశాలు, కూడా ఉన్నవి. శత్రువులు మీరు చూసే చూపుకు కానీ మీరు చేసే పనులకు కానీ పరాభావం చెందే పరిస్థితి కలదు. వృశ్చిక రాశి వారు కొంచెం ధైర్యంగా ఉండండి. స్థిరాస్తులలో కూడా లాభాలు, అదేవిధంగా ఏమైనా లాటరీలు కానీ గుర్రపు పందాలు కానీ వీటిల్లో కొంత మనకు అవకాశాలు లభించే పరిస్థితి ఉంది, అనుకూలంగా లాభాలు వచ్చే పరిస్థితి ఉంది. ఇక కుటుంబంలో కొన్ని చిన్న చిన్న గొడవలు ఏర్పడేటువంటి పరిణామాలు కూడా ఉన్నవి. కనుక ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో వివాహ ప్రయత్నాలు కానీ, రావాల్సిన ధనం గురించి కానీ, అదేవిధంగా సొంత ఇంటి కల కానీ, ఇంకనూ భార్యాభర్తలలో గొడవలు జరుగుతున్నాయి అనుకున్నా ఇవి కొంచెం మనము చూసుకొని ముందుకు వెళ్ళండి. వీటికి సంబంధించినటువంటి పరిహారాలు అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు తప్పకుండా వీరు నీటిని ఎక్కువగా వృధా చేయకూడదు. అదేవిధంగా కరెంటును అధికంగా ఉపయోగించకూడదు, వేస్ట్ చేయకూడదు. దీంతోపాటు తల్లికి నమస్కరించుకోండి. ఈ యొక్క ముందుగానే చెప్పాను, రాహుగ్రస్త చంద్రగ్రహణం రోజు మీ జీవితం అనేటువంటిది మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పును 41 రోజులలో మీరు చూస్తారు. ఇది ఓపెన్ ఛాలెంజ్. కనుక నా, నీ, నూనె అక్షరాలతో కలిగినటువంటి వారు, యా, ఈ, యు, జ్యోతి ఇలాంటి పేర్లతో ఉండేటువంటి వారికి నిజంగా విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నవి. ఇదెంతో ఆనందకరమైనటువంటి విషయంగా చెప్తున్నాను. ఇక 7వ తారీఖు రోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం రోజు 9:56 నుండి సుమారుగా 2, 2:30 ప్రాంతం వరకు కూడా విశేషంగా కాశీ క్షేత్రంలో రాహువు, కేతువు, శని, చంద్రుడు వీటి గ్రహాలకు సంబంధించి మూల మంత్రాలతో జపాలు, హోమాలు ఉన్నవి. మరి ఎవరి నక్షత్రము ఎవరి రాశి ప్రకారంగా కూడా సంకల్పం చేయడం జరుగుతుంది. ఎవరికి వారికి వీడియో షూట్ చేసి పంపించడం జరుగుతుంది. కనుక మరి ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి వారు తప్పకుండా మీ గోత్రనామాలకై కింద కనబడేటువంటి నెంబర్కు కాల్ చేయండి. All the best.